బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే పేరుతో ఓటర్ల లిస్టును తారుమారు చేసేటువంటి ప్రక్రియ అనేక వింత పోకడలకు దారితీస్తోంది. ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి నాటకం రోజురోజుకు బట్టబయలవుతుంది. ఇప్పుడు కొత్తగా ప్రచురించినటువంటి ముసాయిదా జాబితాలో, ఓటర్ల జాబితాలో ఇంటి నెంబర్ సున్నా రెండు లక్షల తొంభై రెండు వేల మంది ఓట్లున్నాయి. ఇంటి నెంబర్ సున్నా ఉంటుందా? ఇంటి నెంబర్ సున్నాతో ఎవరైనా అప్లై చేస్తే ఓటు హక్కు కోసం ఎన్నికల కమిషన్కు ఆ మాత్రం సోయలేదా? ఎన్నికల కమిషన్ అక్షర జ్ఞానం రానోళ్ళ, ఐఏఎస్ ఆఫీసర్లు, ఉన్నతాధికారులు, ఆఖరికి అక్కడ పనిచేసే క్లర్కు కూడా బిఏనో బీకామో ఎంఏనో ఎంకామో చేసి ఉంటాడు. సున్నా ఇంటి నెంబర్తో రెండు లక్షల తొంభై రెండు వేల ఓట్లు ఎట్లా నమోదైనాయి? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? మోడీకి ఏజెంట్గా పనిచేస్తున్న ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి కదా. ఈ ప్రశ్న అడిగిన వాళ్ళది తప్ప, సమాధానం చెప్పకుండా నోరు మూసుకొని దా దాటవేస్తున్న వాళ్ళది తప్ప. అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఎక్కడ పనిచేస్తున్నాం మనం? సున్నా ఇంటి నెంబర్తో రెండు లక్షల తొంభై రెండు వేల ఓట్లు అంటే ఏ జనానికి ఏమీ అర్థం కాదు. మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనేటువంటి పద్ధతుల్లో అడ్డగోలు రాజ్యం నడిపించడం కాకపోతే దీన్ని మరి ఏమంటాం? ఎందుకోసం జరుగుతోంది ఈ నాటకం? ఎన్నికల కమిషన్ మరీ ఈ స్థితికి దిగజారి ఎందుకు పనిచేస్తోంది? పాలకులు ఎందుకు బరితెగించి వ్యవహరిస్తున్నారు? అరవై ఐదు పాయింట్ ఐదు లక్షలు అంటే అరవై ఐదు లక్షల యాభై వేల ఓట్లను తొలగించారు. రెండు వేల మూడు ఓటర్ల జాబితాలో ఉన్న ఓటర్ల లిస్టులోంచి అరవై ఐదు లక్షల యాభై వేల మందిని తొలగించారు. ఇది సుప్రీంకోర్టు చెప్పిన దానికి కూడా భిన్నం. సుప్రీంకోర్టు ఈ ఓటర్ల లిస్టు, ఓటర్ల జాబితా సరిదిద్దడం అనేది ఇంక్లూజివ్గా ఉండాలని చెప్పింది. అంటే ఇంకా ఓటు హక్కు పొందని వాళ్లకు, అర్హత ఉండి ఓటు హక్కు పొందని వాళ్లకు ఓటు హక్కు ఇచ్చేదిగా ఉండాలి. ఎందుకంటే చాలామంది వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలకు చేరి ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ గత ఎన్నికల్లో ఓటు హక్కు లేని వాళ్ళకు కూడా ఈసారి ఓటు హక్కు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళందరినీ చేర్చుకునే విధంగా ఉండాలి అనేది దాని సారాంశం. కానీ ఇప్పుడు ఇంక్లూజివ్ కాదు, ఎక్స్క్లూజివ్, ఎక్స్క్లూజన్. ఉన్న వాళ్లను బయటికి గెంటేయటం. అరవై ఐదు లక్షల యాభై వేల మంది ఓటర్లను ఓటర్ల లిస్టులోంచి తొలగించి వారి హక్కును హరించింది ఎన్నికల కమిషన్. ఇదేమైనా శాస్త్రీయంగా వెరిఫై చేసిందా? ఒక్క నెల రోజుల్లో, దేశ చరిత్రలో ఇలాంటి పని ఒక నెల రోజుల్లో ఎప్పుడూ జరగలేదు. ఒక్క నెల రోజుల్లో ఎట్లా సాధ్యం? ఇప్పుడు ఒక సంస్థ సర్వే చేసింది. బీహార్ నుంచి పొట్ట చేతపట్టుకొని ఇతర రాష్ట్రాల్లో కూలీనాలి చేసుకొని రావడం కోసం తల్లిదండ్రుల్ని, భార్యాబిడ్డల్ని ఇక్కడే ఉంచి ఇతర రాష్ట్రాలకు పోయి పనిచేస్తున్నటువంటి వలస కార్మికులు ఒక ఆరు నెలలు చేస్తారు, మళ్ళీ బీహార్కి వస్తారు, ఏడాది చేస్తారు, మళ్ళీ బీహార్కి వస్తారు, మళ్ళీ ఎన్నికల సమయంలో తమ స్వగ్రామం వచ్చి తమకు నచ్చిన వాళ్ళకు ఓటు వేసుకుంటారు. ఇది మొదటి నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఎందుకంటే వీళ్ళు పోయినటువంటి రాష్ట్రాల్లో వాళ్ళకి సొంత ఇల్లు ఉండదు, ఇల్లు కిరాయి కూడా కాదు, డేరాలు వేసుకొని జీవిస్తూ ఉంటారు. కంపెనీ కాంపౌండ్ లోపలనే బందీలుగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ ఓటు హక్కు ఉండదు, ఇంటి నెంబరు ఉండదు, దిక్కు ఉండదు, యాజమాన్యం చేతుల్లో బందీలు. వాళ్ళకు వాళ్ళకు పౌరులుగా ఏమైనా గుర్తింపు ఉంటే వాళ్ళు పుట్టిన స్థలంలోనే. బీహార్ కూడా అలాంటిదే. ఆ స్వస్థలం నుంచి వలసపోయి కూలినాలి చేసుకుంటున్నటువంటి వలస కార్మికుల్లో ఎవరికీ అసలు ఇట్లా ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులు చేస్తున్నారనే సమాచారం కూడా లేదు అని చెప్పి తేలింది ఒక సర్వేలో. అంటే అర్థం ఏమిటి? పొట్ట చేత పట్టుకొని కూలి కోసం పోయినటువంటి వాళ్ళందరినీ ఓటర్ల జాబితాలో నుంచి తొలగించారు. అందరినీ అంటే రాష్ట్రమంతానా, ప్రతి నియోజకవర్గంలోనా, ప్రతి గ్రామంలోనా కాదు. ఎక్కడ బీజేపీకి ఓట్లు పడవు అనుకుంటారో అక్కడ ఈ పని చేశారు. ఎక్కడ బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందనే అంచనా ఉంటుందో అక్కడ వీటి జోలికి పోలేదు, అక్కడ వీటి జోలికి పోలేదు. ఇప్పుడు ప్రతి పార్టీ సర్వే చేయించుకుంటున్నారు. సెఫాలజిస్టులు కావలసినంత మంది వచ్చారు, సెఫాలజీ బాగా డెవలప్ అయింది. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి తన నియోజకవర్గంలో సర్వే చేయించుకుంటున్నాడు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో చేయించుకుంటున్నారు, ఆయా పార్టీలు సర్వే చేయించుకుంటున్నాయి. ఈ సర్వేల్లో ఏ బూత్లో ఏ మేరకు ఓట్లు తక్కువ పడుతున్నాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడే అవకాశం ఉంది, ఇంత శాస్త్రీయంగా విశ్లేషణలకు అవకాశం ఏర్పడింది. కాబట్టి వారు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎన్ని సీట్లు తక్కువ పడుతున్నాయో చూసుకొని ఏ ఏ సీట్లలో ఇలాంటి ఓటర్ల లిస్టును తారుమారు చేస్తే అది సరిపోతుందో బేరీజు వేసుకొని అక్కడ చేస్తున్నారనేది మనకు కనిపిస్తుంది. ఎందుకంటే హర్యానా అనుభవం తీసుకున్నా, యూపీ అనుభవం తీసుకున్నా, మహారాష్ట్ర అనుభవం తీసుకున్నా ఇట్లానే కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు బీహార్లో కూడా అరవై ఐదు లక్షల యాభై వేల మంది ఓటర్లను ఓటర్ల లిస్టులోంచి తొలగించారు. తొలగించడమే కాదు, కొత్తగా ఓటర్ల లిస్టులోకి చేర్చుకున్న వాళ్ళు సున్నా ఇంటి నెంబర్తో రెండు లక్షల తొంభై రెండు వేల మంది. ఇప్పుడు వాళ్ళు తొలగించిన వాళ్ళందరూ రెండు వేల మూడు తర్వాత ఓటర్లుగా నమోదైన వాళ్ళు. రెండు వేల మూడు వరకు ఓటర్లుగా నమోదైన వాళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్ అని చెప్తున్నారు, వాళ్ళ హక్కుకు భంగం ఉండదు అని చెప్తున్నారు. రెండు వేల మూడు తర్వాత ఓటు హక్కు పొందిన వారికి మాత్రమే వాళ్ళు బర్త్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయాలి. మరి రెండు వేల మూడు వరకు ఓటర్లుగా ఉన్న వాళ్ళందరూ బర్త్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేసి ఓటు హక్కు సంపాదించారా? లేదే. దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి జరిగిన ఏ ఎన్నికల్లోనూ ఏ ఓటర్ల జాబితాలోనూ బర్త్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేసి ఓటు హక్కు పొందడం అనేది ఎప్పుడూ లేదే. ఇది రాజకీయ పార్టీలను కూడా భాగస్వాములను చేయడం ద్వారా ఎన్నికల కమిషన్, రాజకీయ పార్టీలు సమిష్టిగా చేస్తూ వస్తున్నటువంటి కృషి. ఓటు హక్కు లేని ప్రజలందరినీ ఓటు హక్కు ఓటర్ల జాబితాలోకి తీసుకొచ్చేందుకు అందరూ సమిష్టిగా చేసేటువంటి కృషి. ఎందుకు ఇంత ప్రత్యేకమైన కృషి అవసరం? వెనుకబాటుతనం బాగా ఉన్న దేశం మనది. పేదరికం, కూలినాలి చేసుకునే వాళ్లకు ఈ ఓటు, ఓటు హక్కు ఇంత నాలెడ్జ్ కూడా ఉండదు. మరి ఆదివాసీ ప్రాంతాల్లో అసలు కనీస మాత్రమైనటువంటి విషయాలు తెలియవు. ఒక విస్తృతమైన విశాలమైనటువంటి దేశం, అనేక కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్య ప్రక్రియను రోజురోజుకు పరిపుష్టం చేయడానికి ఎన్నికల కమిషన్ మాత్రమే కాదు, రాజకీయ పార్టీలను కూడా భాగస్వాములను చేస్తూ ఈ ప్రక్రియను పరిపుష్టం చేసేటువంటి ప్రయత్నాలు మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. ప్రతి ఎన్నికలకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కృషి ద్వారా జరుగుతుంది. కానీ మొదటిసారి దానికి పూర్తి రివర్స్, రాజకీయ పార్టీలన్నింటినీ భాగస్వామి చేయకుండా, కాన్ఫిడెన్స్లోకి తీసుకోకుండా ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా ఓట్లను, ఓటు హక్కు పొందని వారికి ఓటు హక్కును అందజేసే ప్రక్రియ కాకుండా, అర్హులందరికీ ఓటు హక్కును ఇచ్చే ప్రక్రియ కాకుండా, అర్హుల ఓటు హక్కును తొలగించే ప్రక్రియను ఒక పద్ధతి ప్రకారం చేసింది. ఇది దుర్మార్గం, అప్రజాస్వామికం. అంతేకాదు, ఒక ఎన్నికకు మరో ఎన్నికకు మధ్య ఓట్లు పెరుగుతుంటాయి. కొద్దిమంది అక్కడక్కడ చనిపోతుంటారు. అంతకంటే ఎక్కువ ఏజ్, వయస్సు పెరిగి ఓటు హక్కు వస్తుంది, వయోజనులుగా మారుతుంటారు. అందుకే జనాభా పెరుగుతుంది తప్ప తరగట్లేదు మనది. చనిపోయిన వాళ్ళు ఎక్కువ, కొత్తగా పుట్టిన వాళ్ళు తక్కువ అయితే జనాభా తగ్గుతూ రావాలి. కానీ జనాభా పెరుగుతూ వస్తుంది. కారణం ఏమిటి? చనిపోయే వాళ్ళు తక్కువ, కొత్తగా జన్మించే వాళ్ళు ఎక్కువ. కాబట్టి చనిపోయే వాళ్ళు తక్కువ ఉంటారు, కొత్తగా ఓటు హక్కు పొందేవాళ్ళు ఎక్కువ ఉంటారు, వయోజనులు అయిపోతారు. గత ఎన్నికల నాటికి పద్దెనిమిది ఏళ్ల వయస్సున్న వాళ్ళు ఈ ఎన్నికలకు ఐదేళ్లలో ఇరవై ఒక్క ఏళ్ళు దాటుతారు. కాబట్టి కొత్తగా ఓటు హక్కు పొందుతారు. ఇది ఎవరికైనా అర్థమయ్యే విషయం. కానీ ఆశ్చర్యకరంగా రెండు వేల ఇరవై నాటికి, రెండు వేల ఇరవై ఐదు నాటికి బీహార్లో ఓటర్లు తగ్గారు. ఇప్పుడు ఎన్నికల కమిషన్ చూపించేటువంటి ముసాయిదా ఓటర్ల లిస్టు చూస్తే రెండు వేల ఇరవై నాటికి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల మంది ఓటర్లుంటే ఇప్పుడు సవరించిన జాబితా ప్రకారం ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది ఓటర్లు. అంటే ఐదేళ్లలో ఓట్లు తగ్గినాయి, జనాభా తగ్గింది. ఇది వాస్తవమా? బీహార్లో జనాభా తగ్గుతుందా పెరుగుతోందా? మనందరికీ తెలుసు. కొద్ది గొప్ప తగ్గింది అని అంటే దక్షిణ భారతదేశంలో ఎవరైనా అంటే నమ్ముతారేమో. ఏమైనా దక్షిణ భారతదేశంలో కూడా తగ్గట్లేదు, పెరుగుదల వేగం తగ్గొచ్చు. ఇక్కడ తక్కువ పెరుగుతోంది, అక్కడ ఎక్కువ పెరుగుతోంది.
అందులో జనాభా బాగా పెరుగుతున్న రాష్ట్రాల్లో బీహార్ ఒకటి. బీహార్, ఉత్తరప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో జనాభా పెరుగుతోంది. అలాంటి చోట్ల ఓటర్లు తగ్గారని చూపిస్తోంది ఇప్పుడు ఎన్నికల కమిషన్. ఇది తొత్తడం కాకుండా ఇంకేమవుతుంది? అంతేకాదు, రాహుల్ గాంధీ గారు విలేకరుల సమావేశంలో మరికొన్ని ఆధారాలు చెప్పారు. ఒకే వ్యక్తికి మూడు రాష్ట్రాల్లో ఓటు హక్కు ఎట్లా సాధ్యం? ఎపిక్ నెంబర్ కూడా సేమ్. ఎపిక్ నెంబర్ ఏంటి ఏంటి? Electoral photo identity card. అంటే ఓటర్ కార్డు మీద ఫోటో ఉంటుంది కదా ఈ మధ్య, ఆ ఫోటో ఐడెంటిటీ కార్డు నెంబర్ కూడా ఒకటే. మూడు గ్రామాల్లో ఓటు హక్కు కాదు, మూడు మండలాల్లో కాదు, మూడు జిల్లాల్లో కాదు, మూడు రాష్ట్రాల్లో. అంటే కొన్ని గ్యాంగుల్ని తయారు చేశారా బీజేపీ నాయకులు? ఎక్కడ ఎన్నికలైతే అక్కడ వీళ్ళను ఓటర్ల లిస్టులో చేర్పించి ఓట్లు గుద్దించుకుంటున్నారా? ఎట్లా సాధ్యం? లేకపోతే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు లేకపోతే ఎట్లా సాధ్యం? ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ఆయన ఎపిక్ నెంబర్లతో సహా, ఫోటో ఐడెంటిటీ కార్డులతో సహా విలేకరుల సమావేశంలో చూపించారని వార్తల్లో చూసినాం. కాబట్టి ఒక ఆర్గనైజ్డ్ పద్ధతుల్లో సిస్టమేటిక్గా ప్రజాస్వామ్యాన్ని తొత్తడం చేస్తున్నారు. దానికి ఎన్నికల కమిషన్నే సాధనంగా వాడుకుంటున్నారు. స్వతంత్రంగా వ్యవహరించవలసిన ఎన్నికల కమిషన్ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో పావుగా మారుతోంది. ఇది చాలా ప్రమాదకరమైంది. దేశంలో ప్రజాస్వామ్యం మంట కలిసిపోవడానికి దారితీస్తుంది. దేశ ప్రజానీకం కదలాల్సిన అవసరం ఉంది, స్పందించాల్సిన అవసరం ఉంది, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్య పద్ధతుల్లో స్వతంత్రంగా వ్యవహరిస్తుందా లేదా తేల్చుకోవాల్సినటువంటి అవసరం.